Hi friends, this is Rajinikanth from M R K vibe channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మీడియా మాటున అరాచకాలు. మనం గత వారం రోజులుగా మహాన్యూస్పై జరిగిన దాడి గురించి రోజు రోజుకి, అంటే ఇప్పుడు మీడియాపై దాడి కరెక్టా కాదా అనేది మనం రోజు కొన్ని చాలా విశ్లేషణలు చూస్తున్నాం. నేను ఈరోజు ఈ టాపిక్పై నేను విశ్లేషించుకున్న విశ్లేషించదలుచుకున్నాను. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలు వెళ్ళి మహాన్యూస్పై దాడి చేశారు. ఎందుకంటే అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఏమంటారు, అంత అసభ్యకరమైన థంబ్నెయిల్స్, అంటే ఒక వ్యక్తిత్వ హననం, అంటే ఒక వ్యక్తిపై దాడి ఎంత నీచంగా దాడి చేశారంటే, అంటే నేనేమంటున్నానంటే ఫోన్ ట్యాపింగ్లో ఏమన్నా పోలీస్ ఇన్వెస్టిగేషన్ ద్వారా అఫీషియల్గా న్యూస్ బయటకు వస్తుంది. అఫీషియల్ న్యూస్ మీరు మీ మీడియా ద్వారా తెలియజేయచ్చు, అందులో తప్పులేదు. కానీ ఏదో ఇన్వెస్టిగేషన్లా చిన్న చిన్న గాసిప్స్లు బయటకు తీసుకొచ్చి అది జరిగింది లేదు, చేసింది లేదు, అంటే ఒక అబద్ధాన్ని నువ్వు నీ ఇష్టం వచ్చిన రీతిగా చేయడం అది ఎంతవరకు సమంజసం? నేనేమంటున్నానంటే నీకు రేవంత్ రెడ్డి మీకు ముఖ్యమంత్రి గారు మీకు అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు, పైసలు ఇస్తున్నారు. చంద్రబాబు సహచరుడు. ఈ చంద్రబాబు డబ్ ఛానల్ అని అందరికీ తెలుసు. ఏది Eenadu, A B N, T V five, Mahanews. ఆ ఛానల్ చూసిన వాళ్ళందరికీ హండ్రెడ్ పర్సెంట్ చూసిన వాళ్ళందరికీ ఇది చంద్రబాబు ఛానల్ అని అర్థమైపోతుంది. సరే, నువ్వు చంద్రబాబు గురించి ధీరుడు శూరుడు, లోకేష్ ధీరుడు శూరుడు అని చెప్పుకో, రోజు డప్పు కొట్టుకో, వాళ్ళకి ఎవరికి అభ్యంతరం లేదు. కానీ నీకు ఎదుటివారిపై అంత అది ఉందని నీ ఇష్టం వచ్చినట్టు రాతలు రాస్తే ఎవరు ఊరుకుంటారండి? సరే, దాడి చేయొద్దు అంటారు. పోలీస్ స్టేషన్లో కోర్టులో పోతేనేమో ఇవాళ రేపు అవి సంవత్సరాల సంవత్సరాలు అవుతున్నాయి. కానీ అతను వ్యక్తిగతంగా జరిగిన దాడి, అతని వ్యక్తిత్వం చాలా బ్యాడ్ నేమ్ క్రియేట్ చేసిన తర్వాత అతను సంఘంలో ఎలా చేయగలుగుతాడండి? నువ్వు బట్టగాల్చి మీదేసిన తర్వాత అది తీర్చుకోవడానికి ఇప్పుడు కోర్టులలో పోతే సంవత్సరాలు న్యాయం జరగదు. అలాంటప్పుడు ఏం చేస్తారండి? ఇలాంటి ఫ్రస్ట్రేషన్లో ఇలాంటి దాడులు జరుగుతాయి. నేనేమంటున్నానంటే నువ్వు రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేయాలనుకున్నావు, చెయ్యి. గవర్నమెంట్లో ఇప్పుడు మీరు ఎలాంటి, ఇప్పుడు సంవత్సరం అవుతుంది, ప్రజల వైపుగా మీరు ఎలాంటి ఒక చిన్న న్యూస్ కూడా రాయట్లేదు. ఆరు గ్యారంటీల అమలు గురించి మీరు ప్రశ్నించారు. ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నా మీరు ఒక్క విషయం కూడా బయటకు తీసుకురారు. అయితే మీ ఛానల్లో ఎందుకు చూడాలండి?
అంటే రోజు ఫోన్ ట్యాపింగ్ అని, కాళేశ్వరం అని, ఇవి ఇట్లాంటి ప్రతిపక్షం పైన అసంబద్ధ వ్యాఖ్యలు, అసంబద్ధ వార్తలు ఇవన్నీ మేము రోజు చూసుకుంటూ కూర్చోవాలి, అంతే కదా. నేను ఏమంటున్నానంటే సరే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఇంతవరకు కాళేశ్వరం పైన కానీ ఫోన్ ట్యాపింగ్లో కానీ అఫీషియల్గా ఎలాంటి అరెస్టులు కాలేదు, బీఆర్ఎస్ తరఫున ఎలాంటి కార్యక్రమాలు జరగలేదు. జరగనప్పుడు మీకు లోపల ఏమంటారు, ఈ గుడిసె కింద గుడిసె వార్తలు మీకు ఎందుకండి? ఇంకా స్పెషల్లీ మహాన్యూస్ అయితే మరీ దారుణం. ఆ తమ్నేల్స్ ఏంటండి, ఆ తమ్నేల్స్ చూసినోడు ఆ ప్లేస్లో నేనున్నా నా రక్తం ఉడికిపోతుంది. నేను ఏమంటున్నానంటే బాధితులు ఇప్పుడు హీరోయిన్లు అని చెప్పారు, ఆ హీరోయిన్లు వచ్చి మీకు మీ ఆఫీస్కి వచ్చి మీకు కంప్లైంట్ చేశారా, మీకు వచ్చి మాకు అండగా నిలవండి మీకు అని వాళ్ళు మీపై ఇప్పుడు ఎవరైనా బాధితులు ఉంటే వస్తారు, మీడియా ముందుకైనా వస్తారు, లేదంటే అక్కడ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, అక్కడికి వచ్చి వాళ్ళు చెప్తే అప్పుడు బయటకు వస్తే ఆ వార్తలు మీరు బయటకి తీసుకురండి చెప్తాం. ఆడ ఏం జరిగింది లేదు, చూసింది లేదు. ఇప్పుడు ఇవాళ రేపు సహజీవనం అనేది కామన్ అండి, ఎవరికైనా వాళ్ళకు ఇష్టపడ్డ వాళ్ళు సహజీవనం చేసుకుంటున్నారు. సరే ఏమైనా విభేదాలు వచ్చినప్పుడు కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి, వాళ్ళు బయటకు వచ్చి ఏదైనా విషయం చెప్పినప్పుడు మనం దానిపై చర్చించుకుంటాం అంతే. కానీ ఇక్కడ ఆ హీరోయిన్లు ఎవరు ఫలానా అని చెప్పి కేటీఆర్పై వార్తలు రాశారు. ఆ హీరోయిన్ ఇంతవరకు మీడియా వైపు బయటకు వచ్చి కానీ ప్రభుత్వం ఇన్వెస్టిగేషన్లో కానీ మాకు ఇట్లా ట్రాపింగ్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టారని ఏ మీ హీరోయిన్ ఎవరు ముందుకు రాలేదు. అలాంటప్పుడు మీరు వార్తలు ఇంత నీచంగా ఎలా తయా ఇంత తమ్నేల్స్ పెట్టి ఈ విశ్లేషణలు రోజు విశ్లేషణలు చేసుకుంటా బురద మీద చల్లడం ఎంతవరకు సమంజసం అండి? మరి ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో అయితే మరీ దారుణం. రోజు ఫోన్ ట్యాపింగ్ ఏమి జరిగిందంటే సంవత్సరం అయితే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చి రోజు సంవత్సరం నుంచి phone tapping phone tapping phone tapping ఇంతవరకు ఏం జరిగింది లేదు, చేసింది లేదు. ఇప్పుడు ప్రజలకు ఇప్పుడు అవి కాదండి ఫోన్ ట్యాపింగ్లు, కాళేశ్వరంలో అవి ప్రభుత్వం ఇన్వెస్టిగేషన్ వేసింది, అది బయటకు వచ్చినప్పుడు చూద్దాం ఏమైనా తప్పులు జరిగినా చేసినా అప్పుడు ప్రభుత్వం మీరందరూ తెలియజేయండి. కానీ ఇప్పుడు ప్ర ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు గ్యారంటీలని, ఇంకా చాలా సంక్షేమ పథకాలని, ఇంకా ఫీజు రింబర్స్మెంట్, ఇంకా ఎన్నో పథకాలు ప్రజలకు రావాల్సి ఉన్నాయి. అలాంటి విషయాలపైన ఒక్కరోజు మీరు మీడియా తెలుపకుండా, ప్రజల వైపు కనీసం ఒక్క విషయం రాయకుండా, ప్రభుత్వం ఇచ్చే ఫండ్స్ తీసుకొని, ప్రభుత్వం ఇచ్చే ఈ అడ్వర్టైజ్మెంట్ పైసలు తీసుకొని రోజు మీరు ఏమంటున్నారంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గురించి రోజు డప్పు కొట్టుకోండి, కాంగ్రెస్ వైపు రోజు డప్పు కొట్టుకోండి, ఎందుకంటే పైసలు తీసుకున్నందుకు. కానీ ఈ ప్రతిపక్షంపై ఇంత నిరాధార వార్తలు రాయడము, అబద్ధాలు వెదజల్లడము, నీచంగా వార్తలు రాయడము, ఇది చాలా దారుణం. ఇప్పుడు దాడి చేయడాన్ని ఎవరు సమర్థించరు. కానీ మీరు అంత నీచ స్థాయిలో ఉన్నప్పుడు ఎవరైనా అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు, రక్తం ఉడికినప్పుడు ఎవడు ఏం చేస్తాడనేది ఇవాళ రేపు తెలియదు. నేను ఈ చెప్పదలుచుకునేది ఏంటంటే, ఈ మీడియా ఎలా అయిపోయిందంటే పార్టీకి ఒకటి నుంచి అంటే ఎవ్వరు ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే ఈ చంద్రబాబు ఛానళ్ళు ఈనాడు, ఏబిఎన్, మహా న్యూస్, ఈ టీవీ ఫైవ్ ఎవరైనా చెప్తారు. అదే జగన్ ఛానల్ అంటే సాక్షి, మళ్ళీ కేసీఆర్ ఛానల్ అంటే టీవీ ఫైవ్, అలాగే ఇప్పుడు మన రేవంత్ రెడ్డి ఛానల్ అంటే బిగ్ టీవీతో సహా ఎన్టీవీ, టీవీ ఫైవ్, ఇప్పుడు చంద్రబాబు ఛానల్ కూడా ఈ రేవంత్ రెడ్డి ఛానల్లే. అంటే ఇప్పుడు ఎట్లా తయారైపోయిందంటే మనం ఛానల్ అని అంటే ఎవరు ఇష్టం ఉంటే వాళ్ళకు ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఈ ఛానల్ని చూసుకోవాలి, బీఆర్ఎస్ వాళ్ళు ఈ ఛానల్, అంటే ఎవరి ఛానల్ వాళ్ళు డప్పు కొట్టుకోవడం. కానీ నిష్పక్షపాతంగా ప్రజల వైపుగా నిలబడి ప్రజల సంక్షేమం గురించి, ప్రజలకు ఏమైనా ఇబ్బందులు జరిగితే ఒక్క మీడియా కూడా బయటకు తెచ్చిన సందర్భాలు. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అధికార పక్షము ఎవరైతే ఆపోజిట్గా రాస్తున్నారో వాళ్ళని తొక్కడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఎక్కడ అయినా అధికారము అండ చూసుకొని ఎవరైతే అగైనిస్ట్గా మీడియా ఇప్పుడు ఎవరైతే ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడితే వాళ్ళపై దాడి చేయడము ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఈడ ఏమవుతుందంటే ప్రతిపక్షాలపై కూడా ఇప్పుడు ప్రతిపక్షాలు కూడా దాడి చేసే సందర్భం ఎందుకు వచ్చిందంటే మీరు నిరంకుశంగా వార్తలు రాయడం. నేనేమంటున్నా అంటే ప్రభుత్వ వైఫల్యాలపై మీరు ప్రశ్నించండి. అలాంటి కాని సందర్భంలో మీకు చేత కాకపోతే రోజు డప్పు కొట్టుకుంటా చూడండి, మీ ఛానల్ చూసే వాళ్ళు చూస్తారు. కానీ మీరు ప్రతిపక్షంపై వాడి సంవత్సరంన్నర అవుతుంది, ఇంకా ప్రతిపక్షంపై వాడి రోజు ఫోన్ ట్యాపింగ్లు, కాళేశ్వరాలు, మళ్ళా రేసింగ్లని, అదని ఇదని, అసలు నిజంగా అంటే ఆ మీడియా చూడడం నేను మానేశాను. ఈ మీడియా ఛానల్ చూడడం మానేశాను. కనీసం యూట్యూబ్ ఛానల్లో సరే కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు నిష్పక్షపాతంగా కొన్ని విషయాలు మనం బయటకు తెస్తున్నాం. కానీ అందులో దరిద్రం ఏంటంటే ఈ పెద్ద యూట్యూబ్ ఛానల్ అయినా మన తొలి వెలుగు రఘు, తీన్మార్ మల్లన్న, వీళ్ళేందంటే బీజేపీలో ఉన్నప్పుడు బీజేపీకి ఉన్నప్పుడు బీజేపీ సపోర్టు, కాంగ్రెస్ ఉన్నప్పుడు కాంగ్రెస్ సపోర్టు, వీళ్ళు కూడా అలాగే తయారయ్యారు. అంటే యూట్యూబ్ ఒకప్పుడు కనీసం అన్ని విషయాలు తెలిసేది యూట్యూబ్ ఛానల్ ద్వారా. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు మన తొలి వెలుగు రఘు ఆయన ఛానల్ మనము అబ్జర్వ్ చేస్తే ఏమవుతుందంటే, సరే నీకు బీఆర్ఎస్ అంటే ఇష్టం లేదు, బీఆర్ఎస్ మీద నీకు పగ ఉంది, ఇప్పుడు సంవత్సరం అవుతుంది అధికారం కోల్పోయినా ఇంకా నువ్వు కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించేటప్పుడు ప్రతిసారి మీకు నైతిక హక్కు లేదు, మీకు నైతిక హక్కు లేదు, నీకు నైతిక హక్కు ఉందా? నువ్వు కొన్ని రోజులు బీజేపీకి పాట పాడతావు, కొన్ని రోజులు కాంగ్రెస్ పాట పాడతావు, ప్రభుత్వంపై ప్రశ్నించాలంటే భయపడతావు. నీకు నైతిక హక్కు ఎక్కడుందండి తొలివెలుగు రఘు గారు? ఏమనంటే ప్రతిదీ ఏమన్నా కాంగ్రెస్ ఏమైనా వైఫల్యం జరిగితే అది చదవడం బంద్ చేసి మీకు కేసీఆర్కి నైతిక హక్కు లేదు, కేటీఆర్కి నైతిక హక్కు లేదు, హరీష్ రావుకి నైతిక హక్కు లేదు, బీఆర్ఎస్కి ప్రశ్నించే నైతిక హక్కు లేదు. మరి నీకెక్కడ నైతిక హక్కు ఉందండి? నువ్వే కరెక్ట్గా నువ్వు నైతికంగా ఒక ప్రశ్నించే తత్వం లేనప్పుడు నువ్వు ఎదుటివారిని నై ప్రశ్నించే నైతికత లేదని అనడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఆ తొలి వెలుగు చూస్తే ఏమైనా కాంగ్రెస్పై ఏమైనా విషయం వచ్చినప్పుడు, కాంగ్రెస్ని ఏమైనా ప్రశ్నించాల్సుకున్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు ప్రశ్నిస్తారండి. సరే, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఏమైనా తప్పులు చేస్తే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నాయి, కాంగ్రెస్ అధికారంలోకి ఉంది, రేవంత్ రెడ్డి అధికారంలోకి ఉన్నాడు, వాళ్ళన్నీ బయటకు తీసుకురావచ్చు, దాంట్లో తప్పేం లేదు. ప్రతి దానికి ప్రశ్నించినప్పుడల్లా మీకు ప్రశ్నించే నైతిక హక్కు లేదు. నీకెక్కడుందే నైతిక హక్కు? నీ ఛానల్ చూస్తే కూడా రోత ఛానల్ అయిపోయింది. తీన్మార్ మల్లన్న ఛానల్ కొన్ని రోజులు బీసీ అంటాడు, పోయి మళ్ళీ రెడ్డోళ్ళ కింద, రేవంత్ రెడ్డి కింద, వాళ్ళ కింద, వీళ్ళ కింద ఊడిగలు చేస్తాడు. నువ్వు బీసీలకు సపోర్ట్ చేస్తున్నావు అంటే ఎవరు నమ్ముతారండి నేను? నీకు ఎక్కడ అది ఉంటే ఆ రోజు అట్లా తిప్పుతూనే ఉంటావు. ఓ రోజు వెళ్ళి అంటావు, ఒకసారి మళ్ళీ అంటావు. అంటే నీకు ఏది మంచి అయితే ఏది చెడు అయితే నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చెప్పడం. ఆ కాలేజీ ఉంటాడు. ఆ నేను ఏమంటున్నా అంటే యూట్యూబ్ ఛానల్ వచ్చినప్పుడు నేను తెలంగాణ ప్రజల వైపు మీరు నిలబడండి. కానీ ఎంతసేపు సంవత్సరంన్నర అయినా బీఆర్ఎస్ పైన వాడు ఏడవడము, ప్రతిపక్షంపై అది ఏడవడము ఎంతవరకు సమంజసం అండి? సరే, మీరు ప్రభుత్వం వచ్చినాక ఆరు నెలల్లో ఏమైనా వైఫల్యాలు ఉన్నాయా? అధికారంలో ఉన్నప్పుడు ఏమైనా అరాచకాలు చేస్తే అవి బయటకు తేయండి. ఇప్పుడు సంవత్సరం అవుతుంది, మీరు తీసుకొచ్చిందే చేసింది లేదు. ఇంకా ఇప్పుడు కూడా కాంగ్రెస్ చేస్తున్న వైఫల్యాలను ప్రశ్నించకుండా ఇంకా B R S B R S B R S B R S B R S చేస్తే ఏం చేస్తారండి? ఇప్పుడు మనకు జరుగుతుంది దారుణం ఏందండి? ఇష్టం వచ్చినట్టు పాలన జరుగుతుంది ఇక్కడ. ఈ బీజేపీ ఏమో కాంగ్రెస్కు ప్రశ్నించడం మానేసింది, ప్రతిపక్ష పాత్ర ఇక్కడ పోషించట్లేదు. ఇక్కడ బీజేపీ లీడర్లు నిజంగా చెప్పాలంటే బీజేపీలో సరైన నాయకులు ఉంటే ఈ పాటికి బీజేపీ మన మంచి స్థాయిలో ఉండేది తెలంగాణలో. వీళ్ళు ఎంతసేపు కాంగ్రెస్ తోటి ఈ ఏమంటారంటే పైననేమో జాతీయ పార్టీలు యుద్ధం చేసుకుంటే ఈడనేమో అలయ్ బలయ్ తీసుకుంటారు మన తెలంగాణలో. సంవత్సరం నాయకులు కాంగ్రెస్ వైఫల్యాన్ని ఇంతవరకు ప్రశ్నించారు. అలాంటప్పుడు బీజేపీకి ప్రజలు ఎలా మద్దతు ఇస్తారండి? సరే, బీజే బీఆర్ఎస్ తప్పులు చేసింది కాబట్టి అధికారం కోల్పోయింది. ఇప్పటికైనా వాళ్ళు బుద్ధి తెచ్చుకొని కొన్ని విషయాలు వాళ్ళు సరిదిద్దుకొని ఇప్పటికైనా ఇంకా ఓన్లీ ఇప్పుడు రైతులకు చేశారండి, వాటర్ తీసుకొచ్చారు, కరెంటు తీసుకొచ్చారు, అన్నీ చేశారు. రైతులు తీసుకు సామాన్య ప్రజలను పట్టించుకోలేదు, సామాన్య ప్రజలకు ఏం చేయలేదు. భూమి లేని వారికి, భూస్వాములకి, రైతులకు చేశారు వాళ్ళు, కే బీఆర్ఎస్ వాళ్ళు. కానీ సామాన్య ప్రజలకి ఎలాంటి పథకాలు లేవు, సామాన్య ప్రజలకు ఎలాంటి అభివృద్ధి జరగలేదు. దానివల్లనే బీఆర్ఎస్ ఓడిపోయింది, అది నిత్య సత్యం. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఇప్పుడు మన కాంగ్రెస్ పాలనపై మీరు ఎందుకు ప్రశ్నించారు? నేను కాలేజ్ టీవీని అడుగుతాను. అంటే పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్, చాలామంది యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి. ఆ కాలేజ్ టీవీ ఇప్పటికి కూడా బీఆర్ఎస్ పైన ఏడవడం, దాసరి శ్రీను, తొలివెలుగు రఘు, తీన్మార్ మల్లన్న, అదే మీరు ఎందుకున్నారు జర్నలిజంలా అనిపిస్తుంది నాకు సార్. మీలాంటి వాళ్ళని నేనేమంటున్నానంటే, సరే మీకు అభిమానం ఉండొచ్చు, అభిమానము ఉంది కానీ ప్రజల వైపు ప్రశ్నించాలి కదా. మీరు ఛానల్ పెట్టుకుంది ఎందుకు? ఇప్పుడు నేను ఉన్నాను అనుకో, నాకు కేసీఆర్ తెలంగాణ ఇచ్చినందుకు ఇష్టం, అంతేగాని కేసీఆర్ నేను ఏమనుకుంటా నేను ఉండలేను, ఎందుకు ప్రశ్నించనండి? ఇప్పుడు అధికారంలో ఉంటే నేను ప్రశ్నించడానికి సిద్ధంగా ఉంటాను, తప్పులు జరుగుతున్నప్పుడు ఎత్తి చూపుతాను. ఆ నైతికత ఉండాలి కంపల్సరీ. జర్నలిజంలోకి వచ్చినప్పుడు మనం యూట్యూబ్ ఛానల్లో మీడియా ఛానల్ పెట్టినప్పుడు సరే మీకు అభిమానం ఉండొచ్చు, అభిమానం ఉంది కదా అని వాళ్ళన్నీ కప్పిపుచ్చడము, వాళ్ళకి సపోర్ట్ చేయమని నేను చెప్పట్లేదు. నేనేమంటున్నానంటే ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నది రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డిని ఖచ్చితంగా ప్రశ్నించాలి. రేవంత్ రెడ్డి చేసే వైఫల్యాన్ని మనము ఎదిరించాలి. అంతేగాని ఎంతసేపు ప్రతిపక్షంపై పడి ప్రతిపక్ష మీద అబద్ధాలు పెట్టి రుద్దడం ఎంతవరకు సమంజసమండి? నేనేమంటున్నానంటే మీరు యూట్యూబ్ ఛానల్ కానీ మీడియా ఛానల్ కానీ అధికార పక్షంలో ఎవరున్నారో వాళ్ళని ప్రశ్నించడానికి మీరు సిద్ధమైనప్పుడే మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోండి, మీడియా ఛానల్ పెట్టుకోండి. కానీ ఈ పైసలు సంపాదించడానికి అడ్వర్టైజ్మెంట్ల కోసము మీరు ఈ ఛానల్ పెడితే మాత్రము నేనేమంటున్నా అంటే ప్రజలు నిజంగా చెప్పాలంటే ప్రజలు ఇంకా మేల్కోవాలి. ప్రజలు ఇలా సోయలేని స్థితిలో ఉన్నప్పుడు ఇలాంటి ఛానళ్ళు రాజ్యమేలి అబద్ధాలు రాజ్యమేలుతాయి, అవినీతి రాజ్యమేలుతుంది. మనము ఆ ఫలాలను మనం అనుభవించాల్సి వస్తుంది. నేనేమంటున్నా అంటే ప్రజలు మారండి, ఇలాంటి ఛానళ్ళను బహిష్కరించండి. ముఖ్యంగా మన తెలంగాణలో ఈ చాలా ఈ దరిద్రం ఏంటంటే ఈ ఆంధ్ర ఛానళ్ళ దరిద్రం, ఈ అధికార పక్షానికి ఈ డప్పు కొట్టే దరిద్రం చాలా ఎక్కువ అయిపోయింది. దీన్ని మనం ఎదిరించాలి, ప్రశ్నించాలి. అప్పుడే మనము సరి అయిన పాలన దిశగా మనము ముందుకెళ్తాం, మనం అభివృద్ధిలోకి చేరుకుంటామని ఆశిస్తూ ఈ మహాన్యూస్పై జరిగిన దాడి మనం ఖండించవచ్చు. అలాగే కానీ వాళ్ళు కూడా మీడియా కూడా మీడియా మాటున ఇలాంటి అరాచకాలు చేస్తే ఇంకా సహించేది లేదని చెప్తూ మీ please subscribe M R K web channel, please like, share. Thank you.